Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం solar twenty four into seven insect trap గురించి తెలుసుకుందాం. వ్యవసాయ పంటల్లో పురుగులు ఆశించటం వల్ల పంట దిగుబడి తగ్గిపోవటంతో పాటు రైతులకు ఆర్థికంగా తీవ్ర నష్టం ఏర్పడుతోంది. ముఖ్యంగా సీతాకోక చిలుకలు లాంటి పురుగులు, పసుపు రంగుకు ఆకర్షితమయ్యే కాండం తొలుచు పురుగు, ఆకుముడత పురుగు, గొట్టపు పురుగు, గులాబీ రంగు పురుగు, కాయతొలుచు పురుగు, కత్తెర పురుగు, గొంగళి పురుగు, తెల్లదోమ మరియు పేనుబంక వంటి కీటకాలు, అలాగే నీలం రంగుకు ఆకర్షితమయ్యే తామర పురుగులు, ఆకుతొలుచు పురుగులు పంటలకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. వీటి నివారణకు రైతులు రసాయన పురుగు మందులతో పాటు జిగురు అట్టలు వంటివి ఉపయోగిస్తున్నా అవి కొద్ది రోజులు మాత్రమే పనిచేస్తూ ఆ తర్వాత ఉపయోగం లేకుండా పోతున్నాయి. ఒకసారి మాత్రమే వాడగలిగే ఈ ట్రాప్ ఖరీదుగా ఉండటంతో రైతులకు ఎక్కువ ఖర్చు అవుతోంది. అలాగే ఇవి ఉపయోగం అయిపోయిన తర్వాత పొలాల్లో పడేయటం వల్ల వ్యర్థంగా మారి కాలుష్యం పెరుగుతుంది. మరియు పొలాల్లో నీరు పారే కాలువలు మూసుకుపోయి అదనంగా ఇవి పశువుల కంటపడితే అవి తినటం వల్ల కడుపు నొప్పి వంటి సమస్యలు వస్తున్నాయి. దీంతో రైతులకు కూడా ఇవి ఇబ్బందిగా మారుతున్నందువల్ల రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం ఉపయోగపడే విధంగా I C A R National Rice Research Institute వారు కొత్తగా solar twenty four into seven insect trap అనే పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఇందులో solar panel, charging unit, battery, L D R, control unit, U V L E D bulb వంటి భాగాలు ఉంటాయి. ఇవి పొలం, తోటలు, వృక్షాలు వంటి పంటలపై ఉన్న పురుగులను గుర్తించేందుకు మరియు పట్టుకునేందుకు ఉపయోగపడతాయి. ఇవి లైట్ మరియు స్టిక్కీ ట్రాప్ కలయికతో రూపొందించబడి మళ్లీ మళ్లీ వాడుకునేందుకు అనుకూలంగా ఉండి రాత్రి మరియు పగలు రెండు సమయాలలో పనిచేస్తుంది. పగటి వేళల్లో పసుపు, నీలం రంగుకు ఆకర్షించే పురుగులు ఈ ట్రాప్లో చిక్కుకుంటాయి. రాత్రి సమయంలో వెలుతురు ద్వారా ఆకర్షితమయ్యే పురుగులు ఇందులో చిక్కుకొని స్టిక్కీ లేయర్లో అంటుకొని పోతాయి. దీని ద్వారా రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ కాలం పాటు పురుగుల సమస్యలను తగ్గించుకోవచ్చు. ఇక ఈ ట్రాప్లో మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. అవి హెడ్, బాఫిల్స్ మరియు బేస్ ప్లేట్. హెడ్లో ట్రాప్ పనితీరుకు అవసరమైన సర్క్యూట్, చిన్న బ్యాటరీ లేదా solar ప్యానెల్ ఉంటుంది. బ్యాఫిల్స్ పసుపు మరియు నీలం రంగుల్లో ఉండి వివిధ రకాల పురుగులను ఆకర్షించి పట్టుకునే విధంగా రూపొందించబడింది. ఇక బేస్ ప్లేట్ అనేది గడ్డిగా ఉండి పురుగులు అందులో పట్టుకునేందుకు అనుకూలంగా గడులు కలిగి ఉంటుంది. ఈ ట్రాప్ పూర్తిగా సౌరశక్తితో పనిచేస్తుంది. కానీ మేఘావృత వాతావరణంలో solar ఛార్జింగ్ పనిచేయని సందర్భంలో దీన్ని విద్యుత్తో కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ట్రాప్ రీసైక్లింగ్ చేయదగిన ప్లాస్టిక్ పదార్థంతో తయారు చేయబడి ఉండటం వల్ల రైతులు దీన్ని పదే పదే వాడుకోవచ్చు. కేవలం అంటుకునే పదార్థాన్ని కడిగి మళ్లీ కోటింగ్ చేయటం ద్వారా దీన్ని తిరిగి ఉపయోగించుకోవచ్చు. రైతులు తమ పొలంలో ఎక్కడ పురుగులను పట్టుకోవాలనుకుంటున్నారో అక్కడ లేదా పొలంలోని ఏదైనా ప్రాంతంలో ఈ లైట్ ట్రాప్ను ఏర్పాటు చేసి ట్రాప్లోని బల్బు పంట పైభాగానికి అరవై సెంటీమీటర్ల ఎత్తులో మరియు భూమికి ఐదు మీటర్ల ఎత్తులో ఫ్రేమ్పై ఉండేలా అమర్చుకోవాలి. ప్రతిరోజు ఉదయం ట్రాప్లో చిక్కుకున్న పురుగులను సేకరించి ఉపయోగకరమైన పురుగులను విడిచిపెట్టి మిగతా వాటిని చంపేయాలి. ఎక్కువ సంఖ్యలో పురుగులను పట్టుకోవటానికి డే నైట్ ట్రాప్ త్రీ ఒక హెక్టారుకు మూడు ట్రాపులు మరియు డే నైట్ ట్రాప్ సిక్స్ను ఒక హెక్టారుకు ఆరు ట్రాపుల చొప్పున ఉపయోగించాలి. కానీ కేవలం పురుగుల గమనిక కోసం అయితే రెండింటిని ఒక హెక్టారుకు ఒక ట్రాప్ చొప్పున పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ట్రాప్ను వరి, మొక్కజొన్న, కందులు, శనగ, మినుములు, పెసర్లు, ఆవాలు, మామిడి, నిమ్మ, వంకాయ, టమాటా, పత్తి వంటి పంట పొలాల్లో ఉపయోగించవచ్చు. సాధారణంగా ఉపయోగించే రసాయనిక పురుగు మందులు పంటకు హాని చేసే పురుగులతో పాటు మేలు చేసే పురుగులను కూడా నాశనం చేస్తాయి. అయితే ఈ solar twenty four into seven insect ట్రాప్ను ఉపయోగించడం ద్వారా ఆ సమస్యను తగ్గించుకోవచ్చు. ఇది అన్ని రకాల పురుగులను పట్టుకోవటం వల్ల పొలంలో ఉన్న పురుగుల సంఖ్యను తగ్గించవచ్చు మరియు కొత్తగా ఏర్పడే పురుగులు కూడా క్రమంగా తగ్గిపోతాయి. దీని ద్వారా పురుగులను గుర్తించి వాటికి అవసరమైన పురుగు నివారణ పద్ధతులను ప్లాన్ చేయటం సులభమవుతుంది. దీన్ని ఏ పంట పొలంలోకైనా సులభంగా తీసుకెళ్లి ఎటువంటి ప్రత్యేక నైపుణ్యం అవసరం లేకుండా సులభంగా అమర్చుకోవచ్చు. ఇది ప్రకృతికి అనుకూలంగా ఉంటూ తక్కువ ఖర్చుతో వ్యవసాయంలో రసాయన పురుగు మందుల వినియోగాన్ని మరియు వాటి వల్ల ఏర్పడే కాలుష్యాన్ని తగ్గించడంతో పాటు మానవులు, జంతువుల ఆరోగ్యానికి ముప్పును తగ్గించడంలో సహాయపడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే I C A R National Rice Research Institute వారు కొత్తగా solar twenty four into seven insect trap అనే పరికరాన్ని అభివృద్ధి చేశారు. ఇవి పొలం, తోటలు, వృక్షాలు వంటి పంటలపై ఉన్న పురుగులను గుర్తించేందుకు మరియు పట్టుకునేందుకు ఉపయోగపడతాయి. ఇది లైట్ మరియు స్టిక్కీ ట్రాప్ కలయికతో రూపొందించబడి మళ్లీ మళ్లీ వాడుకునేందుకు అనుకూలంగా ఉండి రాత్రి మరియు పగలు రెండు సమయాలలో పనిచేస్తుంది. ఇక ఈ ట్రాప్లో మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. అవి హెడ్, బ్యాఫిల్స్ మరియు బేస్ ప్లేట్. హెడ్లో ట్రాప్ పనితీరుకు అవసరమైన సర్క్యూట్, చిన్న బ్యాటరీ లేదా solar ప్యానెల్ ఉంటుంది. బ్యాఫిల్స్ పసుపు మరియు నీలం రంగులో ఉండి వివిధ రకాల పురుగులను ఆకర్షించడంలో ఉపయోగపడుతుంది. బేస్ ప్లేట్ అనేది గడ్డిగా ఉండి పురుగులు అందులో పట్టుకునేందుకు అనుకూలంగా గడులు కలిగి ఉంటుంది. ఈ ట్రాప్ పూర్తిగా సౌరశక్తితో పనిచేస్తుంది. కానీ మేఘావృత వాతావరణంలో solar ఛార్జింగ్ పనిచేయని సందర్భంలో దీన్ని విద్యుత్తో కూడా ఛార్జ్ చేసుకునే అవకాశం కలిగి ఉంటుంది. ఎక్కువ సంఖ్యలో పురుగులను పట్టుకోవటానికి డే నైట్ ట్రాప్ త్రీను ఒక హెక్టారుకు మూడు ట్రాప్లు మరియు డే నైట్ ట్రాప్ సిక్స్ను ఒక హెక్టారుకు ఆరు ట్రాపుల చొప్పున ఉపయోగించాలి.
సాధారణంగా ఉపయోగించే రసాయనిక పురుగు మందులు పంటకు హాని చేసే పురుగులతో పాటు మేలు చేసే పురుగులను కూడా నాశనం చేస్తాయి. అయితే ఈ solar twenty four into seven insect ట్రాప్ను ఉపయోగించడం ద్వారా ఆ సమస్యను తగ్గించుకోవచ్చు. దీని ద్వారా పురుగులను గుర్తించి వాటికి అవసరమైన పురుగు నివారణ పద్ధతులను ప్లాన్ చేయటం సులభమవుతుంది. దీన్ని ఏ పంట పొలంలోకైనా సులభంగా తీసుకెళ్లి ఎటువంటి ప్రత్యేక నైపుణ్యం అవసరం లేకుండా సులభంగా అమర్చుకోవచ్చు.